Welcome to Virupakshi news channel. వార్తలు చదువుతున్నది విరూపాక్షి లతారెడ్డి. ఈ సంవత్సరం ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ ఫైలింగ్ గడువు సెప్టెంబర్ పదహైదు రెండు వేల ఇరవై ఐదు. అంటే గడువు ముగియడానికి ఇంకా పదకొండు రోజులు మాత్రమే మిగిలి ఉన్నాయి. ముఖ్యంగా ఆడిట్ అవసరం లేని ట్యాక్స్ పేయర్లకు ఇది చివరి తేదీ. ఆలస్యం చేస్తే జరిమానా తప్పదు. ఆదాయ పన్ను శాఖ ప్రకారం ఈ ఏడాది గడువు మళ్లీ పొడిగించే అవకాశం తక్కువగా ఉంది. సెప్టెంబర్ మూడు నాటికి దాదాపు మూడు కోట్ల మంది ట్యాక్స్ పేయర్లు ఇంకా తమ ఐటీఆర్ ఫైల్ చేయలేదు. సెప్టెంబర్ రెండు నాటికి నాలుగు పాయింట్ నలభై ఐదు కోట్ల మంది ఐటీఆర్ ఫైల్ చేయగా నాలుగు పాయింట్ ఇరవై రెండు కోట్ల మంది ఈ వెరిఫై చేశారు. కానీ ఇప్పటి వరకు కేవలం మూడు పాయింట్ నాలుగు కోట్ల రిటర్న్స్ మాత్రమే ప్రాసెస్ అయ్యాయి. అంటే ఇంకా చాలా రిటర్న్స్ ప్రాసెసింగ్లో ఉన్నాయి. గత ఏడాది జూలై ముప్పై ఒకటి నాటికి ఏడు పాయింట్ నలభై ఒక్క కోట్ల రిటర్న్స్ ఫైల్ అయ్యాయి. ఇందులో ఆరు పాయింట్ పదిహేడు కోట్లు ఈ వెరిఫై అయ్యాయి. ఈ ఏడాది గడువు ఎక్కువగా ఉన్నప్పటికీ ఫైలింగ్ సంఖ్య ఆ స్థాయికి చేరలేదు. కనీసం మూడు పాయింట్ ఆరు కోట్ల మంది ఇంకా ఫైల్ చేయాల్సి ఉంది. ప్రతి సంవత్సరం ట్యాక్స్ పేయర్ల సంఖ్య పెరుగుతున్నందున ఈ సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉంది. మీ సెలవులు ప్లాన్ చేసే ముందు ఐటీఆర్ ఫైలింగ్ను పక్కాగా పూర్తి చేయండి. టైం లోపల ఫైల్ చేస్తే రీఫండ్ కూడా త్వరగా వస్తుంది. ఆలస్యం చేయకుండా ఇప్పటి నుంచే సిద్ధమవ్వండి.